నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. పైసా అవసరం లేకుండానే అధికారమే పెట్టుబడిగా దేశంలో ఓ బడా వ్యాపారం చట్ట వ్యతిరేకంగా కొనసాగుతోంది. ప్రయోజనానికి ప్రతిఫలమే ఈ ఆర్థిక నీతి. రాజశేఖర రెడ్డి, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని అక్రమ సంపాదన మార్గం అసలు గుట్టు రాష్ట్రంలో అందరికీ అర్థమైపోయింది. ఇతర రాష్ట్రాల్లో ఇలాంటి వ్యవహారాలు ఇప్పుడిప్పుడే బయటపడుతుంటే ఏకంగా యూపీఏ అధినాయకురాలు సోనియా గాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రా ఈ ఆరోపణల్లో చిక్కుకున్నారు. 3 ఏళ్లలో ఆయన సంపద 50 లక్షల నుంచి 300 కోట్ల రూపాయలకు పెరిగిందని అవినీతి వ్యతిరేక ఉద్యమకారుడు అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించారు. ఇందుకు తగ్గట్టే రాబర్ట్ వాద్రా కంపెనీల ఆస్తుల చిట్టా, జమా ఖర్చుల వివరాలు ఊహకందని విధంగానే సాగాయి. 5 కంపెనీలు కలిగిన వాద్రా కేవలం ఒక సంస్థ నుంచి జీతం తీసుకోవడం విచిత్రమైతే, మరో డైరెక్టర్గా ఉన్న ఆమె తల్లికి అసలు జీతమే లేదు. డిఎల్ఎఫ్తో ఆయన సాగించిన వ్యాపార తంత్రం దేశంలో ఈ మధ్య బాగా వినిపిస్తున్న ప్రయోజనానికి ప్రతిఫలం అనే మాటకు ప్రతిరూపంగా సాగిందనే అవినీతి వ్యతిరేక ఉద్యమకారుల ఆరోపణ.
భారత స్వాతంత్ర్యానికి పూర్వం, ఆ తరువాత కొన్నాళ్లు రాజకీయ పార్టీలు, నేతలు ప్రజల పక్షం. అధికారంలో ఉన్నా లేకున్నా బహుళ ప్రజోపయోగ విధానాలే లక్ష్యంగా ముందుకు సాగేవారు. కాలం మారుతున్న కొద్దీ అధికారమే పరమావధి అయిపోయింది. అవినీతి జాడ్యం శాఖోపశాఖలుగా విస్తరించింది. ప్రభుత్వ పెద్దల నుంచి రాయితీలు పొందిన కొన్ని కంపెనీలు అధికార పార్టీకి నిధులు ఇవ్వడం సాధారణ వ్యవహారంగా మారిపోయింది. 1991 తొలిదశ సంస్కరణలతో ఊహించని రీతిలో పెరిగిపోయిన అవినీతి సంస్థలు, పార్టీల నుంచి వ్యక్తిగతంగా మారిపోయింది. అందులోంచి పుట్టిందే ప్రయోజనానికి ప్రతిఫలం. జడ పదార్థంలాంటి ఈ అంశంలోకి వెళ్లి ఈ వ్యవహారం జరిగిన తీరు తెలుసుకుంటే కళ్లు బైర్లు కమ్మాల్సిందే. ప్రభుత్వం ద్వారా కంపెనీలకు రాయితీలు, భూములు ధారాదత్తం చేయడం, సదరు కంపెనీల నుంచి అయాచితంగా లబ్ధి పొందడమే ఈ అవినీతి వ్యవహారం.
అయితే ఇదంతా ఇంత సాధారణంగా జరిగిపోదు. న్యాయానికి దొరకొద్దు, చట్టానికి చిక్కొద్దు. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కో అవినీతి మార్గాన్ని ఎంచుకుంటున్నారు. దేశంలో అధికార కేంద్రానికి పరోక్ష చిరునామాగా మారిన కాంగ్రెస్ అధినేత్రి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ అల్లుడు, ప్రియాంక భర్త రాబర్ట్ వాద్రా ఇలాంటి మార్గంలోనే ఆస్తులు పెంచుకున్నారనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. 3 ఏళ్ల క్రితం వరకు ఆయన ఆస్తి కేవలం 50 లక్షలు మాత్రమే. ఇప్పుడేకంగా 300 కోట్ల రూపాయలకు చేరింది. ఆ ఆస్తుల వాస్తవ విలువ 500 కోట్ల రూపాయలుంటుందని అవినీతి వ్యతిరేక ఉద్యమ కార్యకర్త, ఇటీవల రాజకీయ ప్రవేశ ప్రకటన చేసిన అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించారు. 3 కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో తన పరపతి ఉపయోగించి డీఎల్ఎఫ్కి భూములు దక్కేలా చూడడం వల్ల పొందిన లబ్ధి అని తెలిపారు. తల్లి మౌరిన్ వాద్రాతో కలిసి 2007 నవంబర్ 1 తరువాత ఏర్పాటు చేసిన 5 అల్లిబిల్లి కంపెనీలతో ఈ ఆస్తుల్ని రాబర్ట్ వాద్రా కూడబెట్టారని కేజ్రీవాల్ వివరించారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైన ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్ ప్రభుత్వాల నుంచి అయాచితంగా భూములు పొందిన డీఎల్ఎఫ్ ప్రతిగా రాబర్ట్ వాద్రాకు ఎలాంటి ధరావతు, వడ్డీ లేకుండా 65 కోట్లు అప్పు ఇచ్చిందని ఆయన ఆరోపించారు. డీఎల్ఎఫ్ ఇచ్చిన రుణంతోనే ఆ కంపెనీకి చెందిన కొన్ని ఫ్లాట్లు, స్థిరాస్తులు అతి తక్కువ ధరకే కొనుగోలు చేశారని ఆరోపించారు. కంపెనీ ఆఫ్ రిజిస్ట్రార్, ఇతర సంస్థల ద్వారా సేకరించామన్న ఆయన ఈ మొత్తం వ్యవహారంపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
रॉबर्ट वधेरा जी ने 2007 से 2010 के बीच में 3 सालों के अंदर केवल 50 लाख रुपए से 300 करोड़ रुपए की प्रॉपर्टीज खरीदी है। उनको डीएलएफ ने 65 करोड़ रुपए का अनसिक्योर्ड इंटरेस्ट फ्री लोन दिया। क्यों दिया? डीएलएफ को इससे क्या फायदा हुआ? आजकल एक भाई अपने भाई को लोन नहीं देता। लेकिन और ज्यादा मजे की बात यह है कि डीएलएफ ने उनको 65 करोड़ का लोन दिया और उस 65 करोड़ से उन्होंने डीएलएफ की ही प्रॉपर्टीज खरीदी।
1997లో ప్రియాంక గాంధీతో వివాహమయ్యే సమయానికి రాబర్ట్ వాద్రా చేతివృత్తులు, ఫ్యాషన్కి సంబంధించిన వస్తువుల అమ్మకం వ్యాపారం చేసేవారు. 10 ఏళ్ల తరువాత వ్యాపార శైలిని మార్చిన ఆయన స్థిరాస్తి, ఆతిథ్య రంగంలోకి ప్రవేశించారు. ఈ కోవలోనే తల్లి భాగస్వామిగా 50 లక్షల మూలధన పెట్టుబడిగా 5 కంపెనీలను రాబర్ట్ వాద్రా ప్రారంభించారు. Skylight Hospitality, Blue Breeze Trading, RX, Real Earth Estates, North India IT Park అనే కంపెనీల పేరుతో ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలలో అత్యంత విలువైన 29 స్థిరాస్తుల్ని కొనుగోలు చేశారు. రాబర్ట్ వాద్రా కంపెనీల ఆస్తుల చిట్టాలో అనేక మతలబులు కనిపిస్తున్నాయి. కేవలం 50 లక్షల మూలధనంతో స్థిరాస్తి వ్యాపారంలోకి దిగిన ఆయన 3 ఏళ్లలోనే న్యూఢిల్లీ సాకేత్లోని 114 గదుల హిల్టన్ గార్డెన్ హోటల్లో 50% షేరును సొంతం చేసుకున్నారు. ఇందుకు 31 కోట్ల 70 లక్షల రూపాయలు వెచ్చించారు.
గుర్గావ్లోని డిఎల్ఎఫ్ అరేలియస్లో 10,000 చదరపు అడుగుల పెంట్ హౌస్ను కేవలం 89,41,000కు, డిఎల్ఎఫ్ మంగోలియాలో 7 అపార్ట్మెంట్లను 5,20,00,000కు కొనుగోలు చేశారు. ఢిల్లీలోని డిఎల్ఎఫ్ క్యాపిటల్ గ్రీన్స్లో 5,06,00,000కు, గ్రేటర్ కైలాష్ 2లో 1,21,00,000 రూపాయలకు చెరో అపార్ట్మెంట్ని సొంతం చేసుకున్నారు. 2010వ సంవత్సరం చివర్లో బికనీర్లో 161 ఎకరాల వ్యవసాయ భూమిని కేవలం 1,02,00,000కు రాబర్ట్ వాద్రా కొనుగోలు చేశారు. ఇతర ప్రాంతాల్లోనూ భూములు సొంతం చేసుకున్నారు. మనేసర్లో 15,38,00,000, పాల్వాల్లో 42 లక్షలు, గుర్గావ్లోని హయ్యత్పూర్లో 2 చోట్ల భూమి కొనుగోలుకు 4 కోట్లు, హసన్పూర్లో 6 చోట్ల కొనుగోళ్లకు 76 లక్షలు, హర్యానాలోని మేవాత్లో 2 చోట్ల కొనుగోళ్లకు 95 లక్షలు, గుర్తు తెలియని ప్రాంతంలో 69 లక్షల రూపాయలతో వ్యవసాయ భూమిని కొనుగోలు చేసినట్లు వాద్రా కంపెనీల జమా ఖర్చుల చిట్టా తెలుపుతోంది. కేవలం 50 లక్షల మూలధనంతో 2007లో ప్రారంభమైన రాబర్ట్ వాద్రా వ్యాపారం ఊహించని లాభాలతో ముందుకు సాగింది. 2008లో 7,95,00,000 రూపాయలున్న ఆయన అల్లిబిల్లి కంపెనీల స్థిరాస్తుల విలువ 2009 నాటికి 17,18,00,000 రూపాయలకు చేరింది. 2010లో ఏకంగా 350 రెట్ల లాభంతో 60,53,00,000కు ఆస్తుల విలువ పెరిగింది. 2010 ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి వాద్రా కంపెనీల ఆస్తుల విలువ 71 కోట్లకు చేరగా 3 కోట్ల నష్టం చవిచూసినట్లు జమా ఖర్చుల చిట్టా వివరిస్తోంది. రాబర్ట్ వాద్రా 5 కంపెనీలు న్యూఢిల్లీ సుఖ్దేవ్ విహార్లోని నెంబర్ 268 చిరునామాలో ఉన్నాయి. జమా ఖర్చుల చిట్టా ప్రకారం 5 కంపెనీల్లో స్కైలైట్ హాస్పిటాలిటీ ద్వారా మాత్రమే రాబర్ట్ వాద్రా ఏడాదికి 60 లక్షల వేతనం పొందుతున్నట్టు తెలిసిందే. ఆయన తల్లి డైరెక్టర్గా ఉన్నప్పటికీ ఆమె వేతన వివరాలు ఇందులో లేకపోవడం సహా ఉద్యోగుల వివరాలు, వారి జీతభత్యాల్ని పొందుపరచకపోవడం పలు సందేహాల్ని రేకెత్తిస్తోంది. అయితే రాబర్ట్ వాద్రా స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడానికి ఎలాంటి హామీ లేకుండానే డిఎల్ఎఫ్ కంపెనీ 65 కోట్ల రుణమిచ్చింది. ఇందుకు వడ్డీ మినహాయింపులు ఉండడం ఈ వ్యాపార తంత్రంలో మరో కోణం.